Welcome to S A nine News.
బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ మరియు బీసీ సంఘం రాష్ట్ర నాయకులు బొమ్మగాని విక్రమ్ గౌడ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన విధంగా అధికారం అధికారంలో రాగానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే కులదామాషా ప్రకారం జనాభాను లెక్కించి అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దానిని బీజేపీ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయకుండా దాటవేత ధోరణి అవలంబిస్తూ కపట ప్రేమ నటిస్తోంది. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు పెద్ద ఎత్తున ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ మరియు బీసీ సంఘాల ఆధ్వర్యంలో జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తక్షణమే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి తన చిత్తశుద్ధిని చాటుకోవాలని విక్రమ్ గౌడ్ కోరారు. ఈ కార్యక్రమంలో కొడకండ్ల కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు రవీందర్, నాగరాజు గౌడ్, వెంకన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు.